నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
A2 Vijayasai Reddy అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో A2గా చెప్పుకునే అగ్రనేత విజయసాయిరెడ్డి గారు పెద్దల సభలో, రాజ్యసభలో తెలంగాణ ప్రభుత్వం కూలిపోతుంది అని బహిరంగంగా అసలు ఒక పార్లమెంటులో పక్క రాష్ట్ర ప్రభుత్వం గురించి ప్రకటన చేశారు, ప్రస్తావించారు. మరి మీరు దేన్ని ఏ విధంగా చూస్తారు?
షణ్ముఖు, పెద్దల సభ ఎవరు ఉండాలా? పద్ధతైన వాళ్ళు ఉండాలా. పెద్దల సభకు ఎవరు పోవాలా? పద్ధతైన వాళ్ళు పోవాలా, విఘ్నులు పోవాలా, దేశోద్ధారకులు పోవాలా. దేశ సంపదని లూటీ చేయటానికి లెక్కాపత్రం చేసినటువంటి ఒక దుర్మార్గుడు విజయసాయిరెడ్డి గారు కాదు, పేరు కసాయి, పేరు వేణుంబాకం విజయసాయిరెడ్డి కాదు. దొంగ లెక్కలు దొంగ కంపెనీలు సృష్టించటంలో వాడి మీద ఒక కేసు నమోదు చేసిన షణ్ముఖు. ఎవరు? చార్టెడ్ అకౌంట్ కంపెనీ ఉన్న ఆ ఇన్స్టిట్యూట్ ఉంది కదా, అతని యొక్క చార్టెడ్ అకౌంట్ లైసెన్స్ రద్దు చేయాలని కేసు రిజిస్టర్ అయ్యి ఉంటే వాయిదాలకు రావటంలా, నేను మద్రాసు నాది అంటుండు. కాబట్టి చార్టెడ్ అకౌంట్ వాళ్ళే అతని మీద కేసు నమోదు చేసి అతనుకున్నటువంటి చార్టెడ్ అకౌంట్ లైసెన్స్ రద్దు చేయమని కేసు నమోదు చేస్తున్నారు. ఇప్పుడు విజయసాయి రెడ్డి దేని గురించి మాట్లాడాలా? రాష్ట్ర ప్రయోజనాలు కాపాడేదాని గురించి మాట్లాడాలా? విజయసాయి రెడ్డి ఏం చేయాలంటే, నేను అనేది, సార్ నా మీద దాదాపు జగన్మోహన్ రెడ్డి ఉన్న అన్ని కేసుల్లో నేను A2 ముద్దాయిగా ఉన్నాను, 10 సంవత్సరాలు అయిపోయింది సార్, నేను మంచోడ్ను దొంగను తేల్చండి సార్ అని రాజ్యసభలో అడగాల, అంతే కదా. దేశభక్తుడైతే అడగాలగా. నా మీద ఈడీ సిబిఐ కేసులు పెట్టిండ్రు కేంద్ర ప్రభుత్వం, రాజ్యాంగబద్ధ సంస్థలు, కాబట్టి నేను మంచోడ్నో చెడ్డోడ్నో తేల్చేయండి సార్, మీకు దండం సార్ చైర్మన్ గారు. ఉపరాష్ట్రపతే కదా, రాజ్యసభ చైర్మన్ అంటే రాష్ట్రపతి తర్వాత ఊరు ఉపరాష్ట్రపతి. ఉపరాష్ట్రపతి గారు మీ పాదాలకు దండం పెడతా, నా మీద కేసులుండయి, ఎందుకు ఆలస్యం చేస్తారు, సమగ్ర దర్యాప్తు చేసి నేను మంచోడ్నో చెడ్డోడ్నో చెప్పండి అని విజయసాయి రెడ్డి గారిని అడిగితే హ్యాట్సాప్ విజయసాయి రెడ్డి అని చెప్పొచ్చు, అవునా కదా? తన బాధ ఏంటంటే తెలంగాణలో ఆయన యొక్క ప్రియమిత్రుడైనటువంటి కేసీఆర్ గారు గద్దె దిగిపోయారు, ప్రజాస్వామ్యం దింపేసింది, ఇంటికి పంపించింది. కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంకొక రాష్ట్ర ముఖ్యమంత్రిని కలవకుండా ఓడిపోయిన ముఖ్యమంత్రిని కలిసిండు, స్పెషల్ ఫ్లైట్ వేసుకుని వచ్చి కలిసిండు. అది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. అంటే వాళ్ళిద్దరు అవినాభావ సంబంధం ఏంది? ఇవాళ హైదరాబాదులో జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డికి సంబంధించిన ఆస్తులన్నీ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నాయి. లైక్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తానా, అరబిందో రియాలిటీ, అరబిందో ఫార్మా ఎక్కడుండే నాన్న? Unit 1, unit 2, unit 3, unit 4, unit 5, unit 6, unit 7, unit 8.
8 కంపెనీలు హైదరాబాదు చుట్టుపక్కల ఉండయి. బోరబట్లలో యూనిట్ 1 ఉంది హైదరాబాదులో, యూనిట్ 2 ఇస్నాపూర్లో ఒకటి ఉంది, పాశమైలారం ఇండస్ట్రియల్ ఏరియాలో 2 యూనిట్లు ఉన్నాయి. ఆడికి 4 అయిపోయినాయా? తర్వాత హైదరాబాదు మియాపూర్లో కోకా కోలా ప్లాంట్ వెనక ఒక యూనిట్ ఉంది. అర్థమవుతుందా? డిఎల్ఎఫ్ చౌరస్తాలో ఆకాశమంత బిల్డింగ్లు అరబిందో రియాలిటీ ఉన్నాయి. అర్థమవుతుందా? అట్టా ఒక పెద్ద సామ్రాజ్యం ఉంది అరబిందో కంపెనీకి. ఇప్పుడు ఆ కంపెనీలన్నీ నడవాలంటే కేసీఆర్ ముఖ్యమంత్రి ఉంటేగా వాళ్ళు ప్రీశిష్యుడు ఉన్నారు. ఇప్పుడు revanth reddy ఎక్కిండు. ఇక్కడ అక్కడేం చేసిండు? పీసీబీని పంపించి అమరాన్ గల్లా జయదేవ్ కంపెనీని తరివేసిండుగా జగన్మోహన్ రెడ్డి చిత్తూరు జిల్లాలది. ఇప్పుడు వీళ్ళ మీద పీసీబీ పోతే తర్వాత ఇలా కార్పొరేట్ బిల్డింగ్లు ఉంది, సాక్షి బిల్డింగ్ ఉంది. ఇప్పుడు ట్యాక్స్ కట్టాలి కదా, హైదరాబాద్ గ్రేటర్ మున్సిపాలిటీలో లోటస్ ప్లాంట్లో బిల్డింగ్లు ఉన్నాయి కదా, చాలా ఉంది హైదరాబాద్లో హిందూ ప్రాజెక్టు, చాలా ఆస్తులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డికి. వీటన్నిటి మీద ట్యాక్స్ రెగ్యులర్గా కడుతుండా? వీటన్నిటి మీద revanth reddy ముక్కుపిండి వసూలు చేస్తాడుగా, నల్లా ట్యాక్స్ కానీ, కార్పొరేట్ ట్యాక్స్ కానీ, మున్సిపాలిటీ ట్యాక్సులు కానీ. అందువల్ల వాళ్ళ వర్గానికి సంబంధించినటువంటి మనిషి ఉంటే ఇవన్నీ సాఫీగా జరిగిపోతాయి. ఇప్పుడు ముఖ్య సాక్షి టీవీ ఇందిరా టెలివిజన్ ఆడుంది, హైదరాబాద్లోనే ఉందిగా. సాక్షి పేపర్ హెడ్ ఆఫీస్ ఆడుంది, హైదరాబాద్లోనే ఉంది కదా. అర్థమైందా? అందరు హైదరాబాద్లో ఉంటారు అని చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. తన యొక్క కంపెనీలకి హెడ్ ఆఫీసులన్నీ ఆడుండి హైదరాబాద్లోనే కదా ఉండేది. కాబట్టి ఇప్పుడు revanth reddy కొరకలాన్ని కొయ్యలాగా తయారైపోయిండు. ఏది ఏమైనా సరే రేవంత్ రెడ్డిని గద్దె దింపేయాలా. దానికోసం ఎన్ని కోట్లు ఎన్ని పెట్టి కాంగ్రెస్ ఎమ్మెల్యేలని మనం కొనేసి కేసీఆర్కి అప్పచెప్పేద్దాం, కేసీఆర్ని మళ్ళీ ముఖ్యమంత్రి చేసిన దాకా వాళ్ళ revanth reddy ముఖ్యమంత్రి అవుతుంటే తేళ్లు జర్లు పాకినట్టుంది వీళ్ళకి. అందువల్ల ఏంటంటే వాళ్ళ కేసీఆర్ ఉంటే అన్నీ సర్దుతాడు కదా. మనం అందుకనే కదా ఎలక్షన్ ముందు ఏం చేసిందంటే డబ్బులు కూడా పంపించారు. కాబట్టి మహబూబ్ నగర్ జిల్లా, నల్లగొండ జిల్లా చాలా ప్రయోగం చేసిండు. తర్వాత నాగార్జున సాగర్ డ్యామ్ మీదకి పోలీసులను పంపించటం, కాంగ్రెస్ పార్టీ రాకుండా చేయాలని చెప్పి తనకున్న శక్తియుక్తులు, ఆర్థిక సంబంధాలు, పొలిటికల్ సంబంధాలు చాలా ఇష్టప్రయోగం చేసిండు జగన్మోహన్ రెడ్డి. revanth reddy ఇవన్నీ మర్చిపోతాడా? revanth reddy కల్తీ రెడ్డి కాదు, revanth reddy కరప్షన్ రెడ్డి కాదు, revanth reddy కన్వర్షన్ రెడ్డి కాదు. ఏంది ఎన్నిసీలు చెప్పానా? అర్థమవుతుందా నీకు చెప్పిందా? revanth reddy రా కన్వర్షన్ రెడ్డి కాదు, revanth reddy కల్తీ రెడ్డి కాదు, revanth reddy నికాలసైన కరెక్ట్ రెడ్డి, నికాలసైన మొటాటి రెడ్డి. కాబట్టి revanth reddy ఎందుకు గమ్ముగుండదు? వీళ్ళు తింగర వేషాల. పార్లమెంట్ ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత అప్పుడు చూపిస్తారు. గతంలో కాదు, revanth reddy అంటే రేట్ ఎంత రెడ్డి అని వాళ్ళ సోషల్ మీడియా కూసిన కోతలన్నీ ఫైల్ రికార్డ్ చేసి పెట్టుండు. కేవలం ఎంపీ ఎలక్షన్లు అయిపోయిన తెల్లారి నుంచి భజన ఉంటుంది వీళ్ళకి. రోజు ఒకటి చూపిస్తాడు, చిన్న సినిమా చూపిడు. ఈ జగన్ రెడ్డి జే గ్యాంగ్లో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వాళ్ళకి, ఏడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కంపెనీల వాళ్ళకి అందరికీ revanth reddy మర్చిపోతాడా? మర్చిపోడు కదా. వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ సాక్షి టీవీలో, వాళ్ళ సాక్షి ఛానల్లో revanth reddy గురించి ఏ విధంగా ప్రవర్తించింది ఏవి మర్చిపోడు revanth reddy. కాకపోతే ఏంటంటే ఎంపీ ఎలక్షన్ అయిన తెల్లారి నుంచి ఉంటుంది భజన. revanth reddy విశ్వరూప సందర్శనం అనేది ఇప్పటి నుంచి అవుపాడుతుంది. భయపడిపోయి గజ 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 వణికిపోతా ఉండ విజయసాయిరెడ్డి.
అంటే ఒక రకంగా విజయసాయి రెడ్డి గారు కేసీఆర్ గారి ప్రోద్బలం లేకుండానే ఇండైరెక్ట్గా బ్లాక్మెయిల్ చేస్తున్నారంటారా?
బ్లాక్మెయిల్ లేదు, పాడు లేదు. 75 రోజులు అయిన తర్వాత వాళ్ళే ఇంటికి పోతారు. ఇంక revanth reddy నేను బ్లాక్మెయిల్ చేసేదా? ఇప్పుడు తోబుట్టుకు చెప్పుకోమను, కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, ఆ అన్న తరివేస్తే దేవుడిచ్చిన అన్న అక్కల చెల్లెళ్ళు ఇద్దరికి, సునీతమ్మకి శర్మిలమ్మకి, అర్థమవుతుందా? దేవుడిచ్చిన అన్న revanth reddy. కాబట్టి సొంత అన్న తరివేస్తే revanth reddy నేనుండాను, మీ అన్నలాంటి నేనుండా, నేను కాపాడుకుంటా. మాకట్ట ఆడపిల్లలు తక్కువ, మేము 7 మంది అన్నల తమ్ముళ్ళం, మా ఇంటి ఆడపడుచులకి మిమ్మల్ని గౌరవించుకుంటా, మిమ్మల్ని నేనుండా, ఎవడొస్తో రండిరా చూద్దాం అంటే నువ్వు వదిలేసినా ఇంకొక అన్న భగవంతుడు ఇచ్చిండు డాక్టర్ సునీతమ్మకి, శర్మిలారెడ్డి గారికి. కాబట్టి ఇప్పుడు టచ్ చేయండి రా బాయ్ చూద్దామా, టచ్ చేయండి చూద్దామా. మీరు పులివెందుల పుల్లు అంటారు కదా, తెలంగాణ దెబ్బ ఎట్టుంటుందో తెలుసా? తెలంగాణ ఉద్యమాల గడ్డ. అంతలా నిజాం నవాబు అంటూనే ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టారు. మీరెంత తెలంగాణ రెడ్ల ముందు మీరెంతరా? కాబట్టి కాస్త అదుపులో పొదుపులో ఉండండి, లేకపోతే తెలంగాణ రెడ్లతో పెట్టుకుంటే సినిమా 17mm bioscope అవపడద్ది మీ అందరికీ, మీ కన్వర్షన్ అండ్ కరప్షన్ రెడ్లందరికీ. అందులో revanth reddy చిన్న సామాన్యుడు కాదు, మొట్టమొదటి రెడ్ల జాతులు అగ్రజాతిన మొటాటి రెడ్డిండ్లల్లో పుట్టినటువంటి వాడు. అందువల్ల revanth reddy జోలుకు పెట్టుకో, గోక్కోబాకండి రా నాయన, మీరు ఎందుకు పరువు తీయబాకండి రెడ్లు పరువు. కాబట్టి విజయసాయి రెడ్డికే శ్రీకృష్ణ జన్మస్థానం తప్పదు.
మరైతే ఈరోజు విజయసాయి రెడ్డి గారు ఏదైతే పెద్దల సభ ద్వారా మనకు తెలంగాణ ప్రభుత్వాన్ని ఇండైరెక్ట్గా బ్లాక్మెయిల్ చేస్తున్నారో, ఇది పెద్దల సభలో ఇలా చేయడం అనేది చాలా తప్పు అని చెప్పేసి మనకు చాలా బాగా వివరించారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.